Surprise!
చూడండి, చిన్న విలేజ్ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. గంట చిహ్నం కూడా నొక్కండి. ఓకే, మా ట్రైబల్లో వింతగానే ఉంటారు చూడండి. మరి మేకల శాల అన్నమాట చూడండి. చూసారండి, అదిగో అక్కడ ఒకటి, ఒక రెండు ఇళ్ళు ఉన్నాయి. అక్కడక్కడ ఉంటారనమాట. ఏజెన్సీలు అంటే ట్రైబల్, మా ట్రైబల్లో ఒక దగ్గర ఉండారనమాట. అలాగే చూడండి, ముందుకు వెళ్ళిపోదాం. చూడండి, ఇదొక ఇల్లు అనమాట. ఇదొకటి, అదొకటి అనమాట. చిన్న గుడిసె ఇల్లు చూడండి. ఈ విధంగా అయితే కడతారనమాట ఇల్లు అయితే. చూడండి. చూడండి, మునక్కాళ్ళు కూడా పండిస్తారనమాట. ఈ మునక్కాళ్ళు, మునగ చెట్టు అనమాట. చూడండి, ఇది మునగ చెట్టు. ఇదైతే బొప్పాయి చెట్టు అనమాట. చూడండి ఎంత పొడవు ఉందో, చాలా లాంగ్ పెరిగింది చూడండి. చూసారండి బొప్పాయి చెట్టు చాలా పొడవు ఉందన్నమాట. చూడండి, మట్టి పొయ్యి అనమాట. అంటే మా ట్రైబల్లో మట్టి పొయ్యి ఉంటాయి, గ్యాస్ స్టవ్లు అలాంటివి ఉండవు అనమాట.
తట్ట అనమాట. తట్టలో సామాన్లు ఉంచేసారనమాట. చూడండి, బిందెలు, నీళ్ళు. ఈ విధంగా అయితే ఇదైతే ఇటుకతోని ఇలాగ గోడలాగా పేర్చి ఇది ఒక గదిలాగా చేస్తున్నారు అనమాట. చూడండి. ఈవిడైతే లేదనమాట, తాళమేసి వెళ్ళిపోయింది. ఈ మామూలు తుడుచుకునే చీపుర్లు అనమాట. చూడండి, కొట్టేసి అలా చక్కబెట్టేస్తారనమాట. ఈ తుడుచుకోవడానికి అయితే, దొడ్డి తుడుచుకోవడానికి అయితే కట్టలు కట్టేసి తుడుస్తారనమాట, చీపురు కట్టలాగా. చూడండి, ఇదిగో. ఎక్కువ శాతం ఏజెన్సీలో ఇవే ఉపయోగపడతాయి అన్నమాట.